హైందవ శంఖారావం మహాసభకు తరలి వెళ్లిన పుంగనూరు హైందవులు రేపు విజయవాడ గన్నవరంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న హైందవ శంఖారావం మహాసభకు పుంగనూరు నుండి 2000 పైగా హైందవులు తరలి వెళ్లారు.
ఓకే, వస్తా ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పుంగనూరు తాలూకా బ్రాహ్మణ సేవా సంఘానికి.
भारत माता के, भारत माता के, जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम। जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్।
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్।
గట్టిగా చెప్పు, ప్రేమగా చెప్పు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్।
ఓకే.
బోర్డర్, పసుపు బోర్డర్, విజయవాడకు బస్సులు పోతున్నాయని.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్। भारत माता की, भारत माता की, भारत माता की जై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్।
కేసీటీవీలో బాగుండాలి ఆయన.
జై శ్రీరామ్. మనము ఈ ఒక్క మహాకార్యాన్ని తలపించడం వల్ల వేరే ఒక మతస్థులకు కానీ వాళ్ళ దీనికి కానీ మనం ఒక చెంపదెబ్బ కొట్టినట్టు ఉంటుందని మా అభిప్రాయము. మేమేం చెప్తామంటే ప్రతి ఒక్క హిందువు తప్పకుండా ఈ హైందవ శంఖారావానికి ఇచ్చేసి ఆ సభను జయప్రదం చేస్తే ఆ హైందవులకు కూడా మంచి జరుగుతుంది. పోతే మన దేవాలయాల సొమ్ముతో వేరే మతస్థులు ఉద్యోగాల్లో కానీ ఇది కానీ మనం తింటున్నారు, అవన్నీ కూడా మనం ఖర్చు మనం సంపాదించుకోవాలంటే ఈ ఒక్క సభను జయవంతం చేస్తే అవన్నీ కూడా మనకి లభిస్తాయని మా ఆశ. ఈ ఆశను అందరూ కలిసి జయప్రదం చేయాలని కోరుచున్నాం.
మీ పేర్లు చెప్పండి.
నా పేరు పెద్దమఠం బాబు, పుంగనూరు భారతీయ జనతా పార్టీ టౌన్ మాజీ ప్రెసిడెంటు. ఈరోజు మేము మా తరపున ఒక సుమారుగా అంటే మా ఊరు నుంచి ఒక 2000 మంది ఇంకా బయలుదేరారు. వాళ్ళంతా బస్సులో బయలుదేరారు, మేము ట్రైన్లో వస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేర్లు చెప్పండి.
నా పేరు ఆదినారాయణ, పుంగనూరు రూరల్ బీజేపీ అధ్యక్షుడు.
జై శ్రీరామ్.
నా పేరు ఎస్ఆర్ వెంకట ప్రసాద్. నేను పుంగనూరు రూరల్ బీజేపీ సీనియర్ కార్యకర్తగా ఉన్నా మరియు ఆర్ఎస్ఎస్లో కూడా నేను మెంబర్గా కూడా ఉన్నానని తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
నా పేరు పి భాస్కర, పుంగనూరు మాది. నేను బీజేపీ కార్యకర్త.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హైందవ శంఖారావానికి పుంగనూరు నుండి మేము ట్రైన్లో సిటిఎం వరకు వచ్చి సిటిఎం నుండి విజయవాడ హైందవ శంఖారావానికి బయలుదేరుతున్నాం. ఈ హైందవ శంఖారావం మాకు చాలా స్ఫూర్తినిస్తూ భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకి ఒక గర్వకారణమైన దీన్ని మనము తెలియజేస్తుందిగా మేము కోరుకుంటున్నాం. హైందవ శంఖారావం విజయవంతం చేసేదానికి మేమంతా నడుం బిగించి బయలుదేరుతున్నాం. జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పుంగనూరు నుంచి బయలుదేరిన శంఖారావానికి, హైందవ శంఖారావానికి బయలుదేరినాము. ఈ హైందవ శంఖారావం హిందువుల కోసం, దేవాలయాలు స్వయం ప్రపత్తి కోసం చేస్తున్నటువంటి ఒక స్ఫూర్తినిచ్చే సభ. ఈ సభకు ప్రజలు, ప్రతి ఒక్క హైందవుడు కూడా పాల్గొని విజయవంతం చేసి రాబో కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి దేవస్థానాలన్నీ కూడా స్వయం ప్రపత్తికి రావాలా, ఈ ప్రభుత్వము చెరల నుండి బయటకు వచ్చి ఈ శాఖ అనేది, ఇది మీ దేవాదాయ శాఖ అనేది కూడా లేకుండా చేయాలని చెప్పి ఈరోజు హిందువులంతా నడుము కట్టడం జరిగింది. కావున దయ ఉంచి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ హైందవ మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.